హాయ్ అండి, అందరికీ నమస్తే. మన అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ చూద్దాం ఇవాళ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచడం కోసం ప్రత్యేకమైన డ్యూటీ తీసుకున్నాడా? నాకు అర్థం కాలేదు. What is this? Being an I P S officer, senior officer. ఇది నేను చెబుతున్న మాట కాదు, పోలీసులే చెబుతున్నారు మాకు ఆ మాట. ఏమని అనుకుంటున్నారేమో, సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు చట్టబద్ధంగా పనిచేసే వాళ్ళు ఉంటారు, ధర్మంగా పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ లూప్ లైన్లో పెట్టారు, వాళ్ళే చెప్తున్నారు. మా ఎస్పీలే మమ్మల్ని అంటలేదండి, వాళ్ళు చట్ట ప్రకారం మమ్మంటున్నారు. మా ఐజీ గారు మాత్రం మాకే ఫోన్ చేసి చట్ట వ్యతిరేకంగా వెళ్ళండి, కేసులు పెట్టండి అని అంటున్నారు. ఏమిటి అన్యాయం? ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరు కేసులు పెడితే కేసులు భయపడతాం అనుకోమాకండి. మీ కేసుల్ని చట్ట ప్రకారం ఎదుర్కొంటాం. వెనుదిరిగే ప్రశ్న కూడా లేదు. రాత్రి వచ్చి నోటీస్ ఇచ్చి వెళ్ళారు, నోటీసులు ఇవ్వండి, లేకపోతే లోపల పెట్టండి. చేసేది ఏంటంటారా? మేము మేము చేయగలిగింది ఏంది? రాజకీయాలు వదిలి పారిపోవాలా మీ దెబ్బకి? మీరు కేసులు పెడుతున్నారని భయపడి రాజకీయాలు వదిలి పారిపోవాలా? చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు లోపల పెట్టి కుమ్మేస్తారా? జైల్లో పెట్టేస్తారా? ఏమిటి అన్యాయం అంటున్నా? కాకి బట్టలు వేసుకోండి, పచ్చ చొక్కాలు వేసుకోమాకండి లోపల. ఇది మన సరైనటువంటి విధానం కాదని మనం చేస్తున్నా. ఇలాంటి మీ పోలీస్ బెదిరింపులకి బెదరడానికి సిద్ధంగా లేము. మేము రౌడీలం కాదు, సంఘ వ్యతిరేక శక్తులం కాదు, రాజకీయ పార్టీ కార్యకర్తలు. ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చాం తప్ప మరో దానికోసం రాలేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఏదో మమ్మల్ని రౌడీలు బెదిరించినట్టు, జేబు దొంగలు బెదిరించినట్టు, దొంగలు బెదిరించినట్టు మమ్మల్ని బెదిరిస్తారా మీరు? మేము దొంగలమా? జేబులు కొట్టేవాళ్ళమా? ఆ క్రమంలో మేము ముందుకు వెళ్తున్నాం. ఎక్కడ పొరపాటు జరిగితే పెట్టండి కేసులు, we can face it. కానీ కావాలని లోకేష్ బాబు చెప్తే కేసులు పెట్టేస్తారా? ఎవరి మీద పెట్టే వాళ్ళ మీద? చదువుకున్న వాళ్ళమండి మేము. డాక్టర్ మీద కేసు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసు ఇవాళ సుధీర్ భార్గవ రెడ్డి మీద, డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి మీద కేసు పెట్టారు. ఏంటిది? రోజులు ఎప్పుడు ఇలాగే ఉంటాయి అనుకున్నారా? అయిపోయింది సంవత్సరం, గుర్తుపెట్టుకోండి. యాక్సిడెంట్ జరిగితే దానికి జగన్మోహన్ రెడ్డి బంద్ చేశాడంటారా? జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తారా? జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు? ఎక్కడైనా ఆయన కారు కాదు, ఎవరి కారు కన్నా తగిలినా కూడా అక్కడ ఆగి వాళ్ళని ఇమీడియట్గా హాస్పిటల్కి పంపించేటటువంటి మానవతా దృక్పథం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మా మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్త అని మనం చేస్తున్నా. కాకి బట్టలు వేసుకొని చట్ట ప్రకారం వ్యవహరించండి తప్ప కాకి బట్టల ముసుగులో పచ్చ చొక్కాలు వేసుకొని మీరు ప్రవర్తిస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా.
అంబటన్నా, నువ్వు దేనికైనా సిద్ధంగానే ఉన్నావు, కరెక్టే. కన్ఫ్యూజ్ అయిపోతున్నావు చూడు.
చాలా కన్ఫ్యూజన్ వచ్చేసింది నీ దాంట్లో, ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఎందుకో చెప్పనా? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా చనిపోతే ఆపి వెళ్ళే మనిషి, ఓకే, నో ప్రాబ్లం. బట్ కళ్ళు ఎదురుగుండా కళ్ళు దొబ్బినాయా నీకు? కళ్ళు ఎదురుగుండా మనిషి అతని కారు కింద పడిపోతే కనీసం తీసుకెళ్ళి ఎదర ఇద్దరు మనుషులు వచ్చి ఆగండి ఆగండి అన్నా సరే కళ్ళు బైర్లు గమ్మేసి ఎక్కించి తొక్కించుకుని వెళ్ళిపోయినప్పుడు కనిపించలేదా నీకు? అదే మన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అదే స్టేజ్లో ఉంటే నువ్వేం చేస్తావో చెప్పు ఫస్ట్. ఇదేమన్నా గంట అరగంట అనుకున్నావా? ప్రాణాలు ప్రాణాలు పోతుంటే నాటకాలు చేస్తున్నారా మీరు? ప్రాణాలు చంపేస్తారా? మీ కార్యకర్త అయితే చంపేస్తారా? డబ్బులు ఇస్తే నాలుగు డబ్బులు ఇస్తే అయిపోయింది అనుకుంటున్నారా? ఏదన్నా అంటే రెడ్ బుక్ రాజ్యాంగం. మీలో ఒక్కడైనా సరే నిజాయితీకి గుండెల మీద చేసి చెప్పండి, కేసులు పెట్టిన వాళ్ళు తప్పు చేయలేదని. తప్పు చేసిన వాళ్ళు మాత్రమే కేసులు పెట్టి చేస్తున్నారు వాళ్ళు. అనవసరంగా నువ్వు గొంతు చించుకుని ఏదో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలి, నేను ఒక్కడనే పోరాడాను కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బిల్డప్ కోసం మాత్రమే నువ్వు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి ఊకే చించుకుంటున్నావు. నువ్వు చించుకున్నంత మాత్రాన ఏమీ జరిగిపోదు. జరిగితే జరిగిద్ది, జరిగేది ఖచ్చితంగా జరుగుద్ది. నీ దాకా వచ్చింది, నువ్వే చెప్పావుగా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారని, నోటీస్ ఇచ్చారని. ఖచ్చితంగా నిన్ను కూడా లోపలేస్తారు. ఓ ఆవేశపడిపోకు. బట్ ఒకటి మాత్రం చెప్తున్నాను, ప్రాణాలు పోతే మాత్రం ఇలాంటి పిచ్చి ప్రెస్ మీట్లు పెడితే జనం ముఖం మీద ఉమ్ము వస్తారు, అది గుర్తుపెట్టుకో. నువ్వు చెప్పాల్సిన బాధ్యత ఏంటో తెలుసా? యాక్సిడెంటల్గా జరిగింది అది, చూసుకుని ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేసేవారే కాదు, ఆయన చూడడం వల్ల జరిగిన విషయం అని చెబితే వేరే కథ. అంతేగాని ఎదురు తిరుగుతున్నావు ఏంటయ్యా? ప్రాణం అంటే అంత సులకన నీకు? తప్పుడు మాటలు మానేసి మూసుకుని లోపల కూర్చో, లేకపోతే ప్రతి ఒక్కడూ నీ సంగతి చూస్తారు.